Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో అయితే ఒక డే బ్లాగ్ మీతో షేర్ చేసుకుంటానండి. సో ఇక్కడ ఈవినింగ్ అయితే బ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు నేనైతే యాక్చువల్గా నార్మల్గా చేతన్ని పార్క్కి తీసుకెళ్ళా, బట్ ఫర్ the surprise మా హస్బెండ్ అయితే ఈరోజు పార్క్ వచ్చారనమాట. నాకైతే భలే అనిపించింది. అంటే యాక్చువల్గా ఆయనకి ఎక్స్ట్రా క్లాస్ ఉంది, మధ్యలో లేజర్ ఉంటే వీలైతే వస్తానులే అన్నారు. కానీ నేనైతే చూద్దాంలే, ఈ మధ్య అసలు కుదరట్లేదు రావడం, ఎక్స్ట్రా క్లాస్లో ఉన్నా కానీ కంటిన్యూస్గా స్కూల్లోనే ఉంటున్నారు, సర్లే చూద్దాంలే అన్నట్టుగా ఇంక వెళ్ళిపోయాము. బట్ వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా ఆయన కూడా ఆడించడం అయితే స్టార్ట్ చేశారనమాట చేతన్ని. యాక్చువల్గా మా ఇద్దరికి ఇలా కలిసి వెళ్ళి చేతన్ని చక్కగా పార్క్లో ఆడించాలి, బయటికి తీసుకెళ్ళాలి, టైం స్పెండ్ చేయాలి, వాడితో ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఆయనకున్న షెడ్యూల్ టైమింగ్ వల్ల అసలు కుదరదు. ఇంకా నేనైనా తీసుకెళ్ళాలి, టైం వేస్ట్ చేయకూడదు, ఏదో ఒక విధంగా కుదుర్చుకోవాలని ఖచ్చితంగా అప్పుడప్పుడు పార్క్కి తీసుకొస్తూ ఉంటాను. ఈ మధ్య అయితే ఎండలు ఎక్కువైన తర్వాత ఇంకా ఒక వన్ వీక్ నుంచి అయితే వెళ్ళట్లేదులేండి. ఇంకా వాడు పడుకుని లేచిన తర్వాత నేను కాసేపు ఇంట్లోనే ఉంచుతున్నాను, ఎందుకంటే ఫుల్ ఎండగా ఉంటుంది. ఫైవ్ థర్టీకి కానీ చీకటి పడట్లేదు. సిక్స్కి నాకు మళ్ళీ ట్యూషన్ స్టార్ట్ అయిపోతుంది. హాఫ్ అన్ అవర్లో వెళ్ళి రావడం పాసిబుల్ అవ్వదు కదా, మినిమం వన్ అవర్ అన్న టైం ఉంటేనే మనకి వీలుగా ఉంటుంది వెళ్ళడానికి, అందుకే కుదరట్లేదు. ఇప్పుడైతే వీకెండ్స్ అలా ట్రై చేస్తున్నాం అనమాట. సో వీలైనప్పుడల్లా అయితే ఖచ్చితంగా పార్క్కి తీసుకెళ్తున్నాము, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళతో బాగా ఎంగేజ్ అవ్వచ్చు చేతనైతే. అండ్ పార్క్లో కూడా మంచి యాక్టివిటీస్ అవి ఉంటాయి, వాడికి ఎంటర్టైనింగ్గా ఉంటుంది కదా, అందుకే వీలైనప్పుడల్లా తీసుకెళ్తూ ఉంటున్నాను. సో ఇక్కడైతే వాడికి యాక్టివిటీస్ చేయడం కన్నా ఫస్ట్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది ఏంటంటే ఇసుకలో ఆడడం. కాకపోతే ఈరోజు ఆ పిల్లల్ని చూసి, మా హస్బెండ్ ఆడించడం చూసి స్లైడ్ అంటే చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాడు. వాడంతట వాడే ఎక్కేస్తాడు చూడండి. ఇప్పుడు నాకైతే చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. అసలు వాడు ఎక్కలేడేమో అనుకున్నాను, కానీ కొంత దూరం ఎక్కిన తర్వాత జస్ట్ ఈ వీడియో మా హస్బెండ్ తీస్తున్నారనమాట. ఆయన ఒక సపోర్ట్ ఇచ్చారు అంతే, కింద మనం పట్టుకుంటున్నా పట్టుకోవద్దు అంటున్నాడు, వాడంతట వాడే ఎక్కుతున్నాడు. అలా హ్యాండ్ అలా పెడితే చాలు అలా ఎక్కేశాడు అనమాట. నాకైతే భలే అనిపించింది. పిల్లలు మనం కొంచెం పుషిస్తే చాలు ఎంత స్పీడ్గా ముందుకెళ్ళిపోతారో కదా. ఇంకా కాసేపు ఆ స్లైడ్ దగ్గర ఆడాడు. మీన్వైల్ నేనైతే ఇంకా వాకింగ్ చేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ నన్ను చూసి కాసేపు వాకింగ్ గుర్తొచ్చేస్తుంది వీడికి. అటు ఇటు చూస్తూ మళ్ళీ నా దగ్గరికి వస్తూ ఉంటే ఇంకా మళ్ళీ మా హస్బెండ్ వెనక్కి వచ్చారనమాట. నేను ఈలోగా ఇసుకుంది చూడు ఆడు అంటే ఆడుతున్నాడు. సో మ్యాక్సిమం ఇసుకలో ఆడడానికి ఎక్కువగా ట్రై చేస్తాడండి. అండ్ చాలామంది ఇసుకలో ఆడినా తలపైన ఇసుక వేసుకున్నా ఎందుకులే రోజు అన్నట్టుగా అనుకుంటారు, కానీ బట్ వీలైనప్పుడల్లా ఇసుకలో ఇలా ఆడించడం కూడా చాలా బెనిఫిషియల్ అండి పిల్లలకి. శాండ్ ప్లే వల్ల కూడా చాలా ఎక్కువ యూజెస్ ఉంటాయి వాళ్ళ డెవలప్మెంట్కి కానీ, బ్రెయిన్ డెవలప్మెంట్కి, దాంతోపాటు టోటల్ డెవలప్మెంట్కి అన్ని విధాలా యూజ్ అవుతుంది అనమాట శాండ్ ప్లే అనేది. సో అందుకే వీలైనప్పుడల్లా శాండ్లో కూడా ఆడించండి. రెగ్యులర్గా కుదరకపోయినా అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా ట్రై చేయొచ్చు అనమాట. శాండ్ ప్లే, వాటర్ ప్లే గురించి ఆల్రెడీ ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పాను కదా. సో ఇక్కడ ఉయ్యాల ఊగడానికి అయితే వచ్చేసాం అనమాట. నేను వాకింగ్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత కాసేపు అయినా ఉయ్యాలు ఊగుతాను వీటితో. అంటే వీడు చిన్నోడు కాబట్టి జారిపోతాడు, అలా కూర్చుంటే ఊగలేడు కదా. సో బ్యాక్ సపోర్ట్ ఏదైనా ఉండాల్సిందే ఖచ్చితంగా. ఇవి పెద్ద పిల్లలు ఊగే ఉయ్యాలు కాబట్టి నేనైతే ఖచ్చితంగా ఉండాలి. మా హస్బెండ్ అలాంటి సాహసాలు చేయర్లేండి, నేనే ఇలాంటి వాటికి ఇంకా ముందెళ్తాను. సో ఇంక నేను అందుకే నేను కూర్చోబెట్టుకుని ఊపుతున్నా. ఇంకా చూసారా జారిపోతున్నట్టున్నాడు వాడంతే, అసలు ఎంత కూర్చోబెట్టినా కానీ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇంకా అలా కాళ్ళ దగ్గర పట్టుకుని సపోర్ట్ ఇచ్చి ఊపుతున్నా. కాసేపు ఉయ్యాల ఊగడం అయిపోయిన తర్వాత నేను కూడా నేను కూర్చొని అలాగ శాండ్లో ఆడిస్తానమాట. అంటే వాడికి ఆటలాడడం శాండ్లో ఏం తెలియదు కదా, జస్ట్ ఆ రాళ్ళవి ఏరుకుంటూ ఉంటాడు. నేనేమో అలాగా టెక్స్చర్ పట్టుకుని నేను కూడా ఏదైనా దొరికే అనుకోండి అక్కడ వాటిలో ఇసుక వేస్తూ ఇలా ఆడు అలా ఆడని చెప్తూ ఉంటాను. అలా మనం కూడా ఇంక్లూడ్ అయ్యి చేస్తే ఏంటంటే వాడికి కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. మీన్వైల్ ఇలా చెత్త పనులు కూడా చేస్తుంటాడు అనుకోండి, నోట్లో పెట్టేసుకుంటాడు. కాకపోతే ఆ టైంలో ఏదో విధంగా డైవర్ట్ చేస్తాను. ఏంటంటే నేను చేతిలో రాళ్ళు కానీ ఏదైనా పెట్టి ఇలాగా చూపించమని అడుగుతానమాట. చూసారా పాప చేసింది. సో అలా అనమాట. అలాగే ఏదో విధంగా డైవర్ట్ చేసి మేనేజ్ చేస్తాను. ఇది ఛాలెంజింగే, ఎందుకంటే మనం చూడకపోతే ఏదో ఒకటి నోట్లో పెట్టేస్తారు. ఈ వయసులో పిల్లలు ఏదైనా సరే కింద కనిపిస్తే అట్రాక్టివ్ నోట్లోనే ముందు పెట్టేస్తారు కాబట్టి కొంచెం కష్టమే. అలా చూస్తూ ఉండాలి మనం కేర్ఫుల్గా. ఇంకేమున్నాయి లయన్తో పాటు? లయన్, ఇంకా డాగీ ఉందా? ఇంకా డాంకీ ఉందా?
నడుదా దా నాన్న ఇట్రా. మామూలుగా నడు, ఏం కాదు, ఏం కాదురా.
అండ్ తర్వాత చూసారా చేతన్ ఫ్లాష్ కార్డ్స్ ఎలా చదువుతున్నాడో. ఇంతకుముందు నేను రెగ్యులర్గా చదివించేదాన్ని కదా, ఇప్పుడు పర్టికులర్గా నేను టైంకి చదివించాల్సిన అవసరమే లేదు. వాడికి ఎప్పుడైతే చదవాలనిపిస్తుందో అప్పుడు వెళ్ళి అమ్మ ఫ్లాష్ కార్డ్స్ అంటాడు. ఫ్లాష్ కార్డ్స్ అనమాట. ఈసారి వినిపిస్తానులేండి వాడి భాష మీకు. అన్నీ తెచ్చేసుకుంటూ ఉంటాడు. నేనుంటే నేను, లేకపోతే మా హస్బెండ్ ఉంటే ఆయన, ఎవరో ఒకరికి ఇచ్చేస్తాడు. వాడికి ఏది కావాలంటే అది తెచ్చుకుంటాడు అనమాట. ఫ్లవర్సా, ఫ్రూట్సా, వెజిటేబుల్సా ఇలా పైకి కనిపిస్తూ ఉంటాయి కదా. యానిమల్స్ ఎక్కువసార్లు తెచ్చుకుంటుంటాడు, మిగిలినవన్నీ అప్పుడప్పుడు ఒక్కొక్కసారి అలా మారుస్తూ ఉంటాడనమాట. సో అలా తెచ్చుకుని కూర్చుని చదివించేసిన తర్వాత అవి ఏంటో కూడా చెప్తున్నాడు. కొన్ని అయితే డాంకీ అని, మంకీ అని, లయన్ అని, టైగర్ అని, పాండా, ఇవన్నీ నేను నెక్స్ట్ కమింగ్ బ్లాగ్స్లో షేర్ చేస్తానులేండి. సో అవన్నీ చెప్తున్నాడు అనమాట. అలా కూర్చుని వాడంతట వాడే అవేంటో చదివేస్తూ ఉంటున్నాడు. భలే అనిపించింది మాకైతే. అందుకే ఆ క్లిప్పింగ్ మీతో షేర్ చేసా. మనం కొంచెం పుష్ చేస్తే చాలని చెప్పాను కదా, సో దానికి ఇది కూడా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. సో తర్వాత ఇంకొకటి ఏంటంటే మేము ఈవినింగ్ ఇంకా వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఈజీ బైక్ వెళ్ళాం మళ్ళీ. ఇంకా నేను చెప్పాను కదా లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఏంటంటే నాకు అంత కలెక్షన్ అంటే నేను మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి దొరకలేదనమాట. టీ షర్ట్స్ ఉంటే ప్యాంట్స్ లేవు, ప్యాంట్స్ ఉంటే టీ షర్ట్స్ లేవు. సర్లే మళ్ళీ వస్తాయి కదా అన్న నమ్మకంతో ఇంక ఇంటికి వచ్చేసాను. ఫైనల్లీ ఈసారి అయితే నేను ఇంక ఈజీ బైలో నైట్ వేర్ తీసేసుకున్నానండి. నేనేంటంటే కొంచెం బడ్జెట్లో తీసుకుంటా. ఈజీ బైలో కూడా మనకి night wear seven hundred eight hundred ఆ రేంజ్లో ఉంటాయి. అంటే వాళ్ళు సెట్ చేసి పెట్టినవి ఉంటాయి కదా కోఆర్డ్ సెట్స్ లాగా. సో నేను అలా కాదు బడ్జెట్లో తీసుకోవాలి కదా అంటే టీ షర్ట్ వేరుగా ప్యాంట్ వేరుగా నేనే మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుందాం అన్నట్టుగా చూసా. సో ఫైవ్ హండ్రెడ్లో అలా ఒక సెట్ తీసుకొచ్చారు, మీతో ఆల్రెడీ షేర్ చేసుకున్నాను కదా. సో అలా తీసుకుందామని చూసి ఆగాను అనమాట. అందుకే ఈరోజు పెద్దగా ఏం వ్లాగ్ అయితే ఇక్కడ షూట్ చేయలేదు. ఇంతకుముందు రీసెంట్గానే మీతో షేర్ చేసుకున్నాను కదా అన్నట్టుగా. నేను ఈసారి వెళ్ళి ఇంకా నార్మల్గా పిక్ చేసుకుని వచ్చేద్దాం అన్నట్టుగా వెళ్ళా. చేతనైతే నేను నైట్ వేర్ తీసుకుంటున్న టైంలో కింద దింపుతుంటే నడవట్లేదు అసలు. ఈ మధ్య ఏంటో చేతన ఎక్కడికన్నా బయటికి వెళ్తే అసలు కింద దిగట్లేదండి. నడకొచ్చిన కొత్తలో ఏంటంటే స్పీడ్ స్పీడ్గా నడిచేస్తూ పరిగెట్టేసేవాడు, వద్దన్నా వినకుండా అలా వెళ్ళిపోయేవాడు అనమాట. బట్ ఈ మధ్య అస్సలు దిగనని మా హస్బెండ్ని మేము ఎత్తేసుకోమని ఎంత దారుణంగా చేస్తున్నాడంటే చుట్టుపక్కల వాళ్ళేమో వీడికి నడక రాదేమో అనుకున్నంతగా చేస్తున్నాడు అనమాట. నడకొచ్చినా కూడా అసలు కింద దిగడానికి అయితే ఇష్టపడట్లేదు. షూ షూ అంటాడు, షూ వేసిన తర్వాత కింద దిగనంటున్నాడు. ఏంటో మరి తర్వాత కొన్నాళ్ళకన్నా దిగుతాడో ఏంటో. బయటికి వెళ్తే ఈ మధ్య అస్సలు దిగట్లేదు, ఎత్తుకోమనే అంటున్నాడు అనమాట. సో అలా అయితే ఇంకా నా షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా తీసేసుకున్న తర్వాత బయటకు వస్తే ఈ బాల్స్ పెట్టి ఉంటుంది కదా, సో ఇది బాగుంటుంది, నేను ప్రతిసారి ట్రై చేద్దామని చూస్తే వీడు అసలు ప్రతిసారి ఎవరో ఒకరు ఉండడం వల్ల భయపడుతూ ఉంటాడు. ఈరోజు ఏంటంటే మాకు ట్యూషన్ అది అయిపోయిన తర్వాత నైట్ వెళ్ళాం అనమాట. ఎయిట్ ఫార్టీ ఫైవ్ నైన్ అలా అవుతుంది టైం అప్పుడు. సో ఇంకా ఆ టైంలో అయితే మ్యాక్సిమం ఎవరు ఉండరు కదా, అందుకే ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా సర్లే ఒకసారి చూద్దాం అన్నట్టుగా అంటే వాళ్ళు కూడా ఓకే అన్నారనమాట. అంటే ఒకవేళ వాడు ఆడుకుంటే పే చేద్దాం అన్నట్టుగా. ఇంకా లోపలికి వెళ్ళి విజృంభించాడు అనుకోండి, బాగానే ఆడాడు, చాలాసేపు ఆడాడు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. అసలు ఫస్ట్ నుంచో నన్ను వాడు ఎప్పుడే వెళ్ళినా సరే ఈసారి మాత్రం అలా కాదు. ఆ బాల్స్ని చూసారా ఎలా కిక్ చేస్తూ, మళ్ళీ స్టైల్ చూసారా ఎలా స్టైల్ ఇస్తున్నాడు, హ్యాండ్ మూమెంట్ అలా స్టైల్ ఇస్తూ కిక్ చేస్తూ భలే ఎంజాయ్ చేశాడు అసలు. చాలాసేపు బాగా టైం స్పెండ్ చేశాడు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంతసేపు ఉంటాడని. మా హస్బెండే ప్రతిసారి ట్రై చేద్దాం ట్రై చేద్దామని నేను వాడి వయసు కాదులే ఇంకెందుకు టూ ఇయర్స్ అన్నా రావాలని ఆపేసేదాన్ని.
హలో అండి, సో నేనైతే ఈజీ బైలో షాపింగ్ చేశానని మీతో షేర్ చేసుకున్నాను కదా. సో అవి ఏం తీసుకున్నా నైట్ వేర్ కలెక్షన్ ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే ఈ త్రీ పేర్స్ తీసుకున్నాను అనమాట. సో ఈజీ బైలో మనకి చాలా మంచి క్వాలిటీ ఉంటాయండి. అండ్ దాంతోపాటు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అంటే స్మూత్గా ఉంటుంది, వేసుకున్నా మనకి చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. నేను చాలా వరకు మ్యాక్సిమం ఈజీ బైలోనే తీసుకుంటాను నైట్ వేర్. ఇంతకుముందు ఏంటంటే ట్రెండ్స్లో ఆఫర్ ఉన్నప్పుడు తీసుకున్నా, last year one and half year అవుతుంది అనుకుంటండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ back తీసుకున్నా, మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంక ఈజీ బైలోనే తీసుకున్నాను. నాకు ట్రెండ్స్లో కన్నా ఈజీ బైలోనే ఇంకా కంఫర్టబుల్గా ఉంది ఫ్యాబ్రిక్, అండ్ దాంతోపాటు ప్రైస్ రేంజ్ కూడా బాగుంది అనిపించింది. అందుకే ఇంక ఇక్కడే కంటిన్యూ చేస్తున్నా. సో ఇప్పుడు నేను ఏం తీసుకున్నాను ఏంటని ప్రైజెస్తో సహా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ ఏంటంటే నైట్ వేర్ మనకు కార్డ్ సెట్స్ ఉంటాయి, నార్మల్గా కూడా మనం మిక్స్ అండ్ మ్యాచ్ కూడా చేసుకోవచ్చు. సో అంటే వాళ్ళు పేరప్ చేసి పెట్టినవి అయితే six fifty, seven hundred, eight hundred ఇంకా ఆ రేంజ్లో కూడా ఉన్నాయన్నమాట.
నేనేంటంటే ఇంకా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి ఒక పెయిరు అంటే ఒక ప్యాంటు టీ షర్టు ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నా. సో ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ చేసినా మనం చక్కగా వెతుక్కుంటే దొరుకుతాయి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను చూసాను కానీ నాకు అంత టీ షర్ట్స్ ప్యాంట్స్ సెట్ అవ్వలేదన్నమాట, ఇంకా బాగోలేదని చెప్పేసి అప్పుడు తీసుకోవాలా, మళ్ళీ కలెక్షన్ వస్తుంది కదా అని ఇంకా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళి తీసుకున్నాను. అప్పుడు ఇంకా నేను తీసుకోవడానికి వెళ్ళినప్పుడు నేను ఇంకేం షేర్ చేయలేదు, జస్ట్ ర్యాండమ్గా వెళ్ళి పిక్ చేసుకుని తెచ్చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు నేను ఏం తీసుకున్నాను, ఎలా మిక్స్ అండ్ మ్యాచ్ చేశానో మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ సెట్ అయితే ఇది ప్యాంట్ అంతా ఇలా ఫ్లెమింగో ప్రింట్తో వచ్చింది, ఫ్లెమింగోస్ అలాగే లీవ్స్ వచ్చాయన్నమాట. బాగుంది, నాకు ఈ ప్యాంట్ బాగా నచ్చింది. అండ్ ఇక్కడ మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా థ్రెడ్స్ ఇస్తారనమాట. సో ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్, చూస్తే మీకు అర్థమవుతుంది. మంచి మనకి లూజ్ ఫిట్టే ఉంటాయి కాబట్టి కంఫర్టబుల్గా ఉంటాయి వేసుకోవడానికి కూడా. అండ్ దీని కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ పడింది. దీని కాస్ట్ టూ నైంటీ నైన్ పడింది అనమాట. నేనైతే అంత తీసుకున్నా. అండ్ దీనికి వచ్చేసి టీ షర్ట్ అయితే ఇది తీసుకున్నాను, ఈ కలర్ టీ షర్ట్ తీసుకున్నాను. సో ఇది కూడా లూజ్ ఫిట్టే వస్తుంది అనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పడింది. అండ్ దీని కాస్ట్ టూ హండ్రెడ్ పడింది అనమాట. సో ఇలా ఉంటుంది ప్యాంటు, ఇది సెట్ అయితే ఇలా ఉంటుంది అనమాట. సో అర్థమైంది కదా మీకు, బాగుంది. నాకైతే రెండిట్ల కాంబినేషన్ బాగా నచ్చింది, ఇంకా అందుకే ఇలా తీసుకున్నా. సో రెండు ఇలా ఉంటాయి. ఇక్కడ లైటింగ్ ఏంటో సరిగా ఫోకస్ చేయట్లేదు, అందుకే ఇలా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ సెట్ వచ్చేసి ఇదనమాట. ప్యాంట్ అయితే ఇలా ప్రింట్ వచ్చింది, సేమ్ ఇది కూడా అంతే, ఎం సైజే తీసుకున్నా. అండ్ కాస్ట్ కూడా అంతే, టూ నైంటీ నైన్ అనమాట ఈ ప్యాంట్ కూడా. సో ఇది కూడా మనకి లూజ్ ఫిట్టే వస్తుంది. సో మంచి లూజ్ ఫిట్ వస్తుంది, దాంతోపాటు అడ్జస్ట్ చేసుకోవడానికి ఇలా థ్రెడ్స్ కూడా వస్తాయి అనమాట. సో ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, నాకు బాగా నచ్చుతుంది. అండ్ విశాల్ మార్ట్లో చూసాను కానీ నాకు ఇంత బాగా అనిపించలేదు అనమాట. చూసారు కదా, అంటే టూ నైంటీ నైన్ ఏమో ప్యాంటు, వన్ నైంటీ నైన్ ఏమో టీ షర్ట్. సో ఫైవ్ హండ్రెడ్కి మనకి టోటల్ సెట్ వచ్చేస్తుంది. ఇలా అయితే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. రీజనబుల్గా వస్తే మనం ఎక్కువ రోజులు యూజ్ చేయకపోయినా ఫైన్ కదా అన్నట్టు ఇలా తీసుకుంటాను. అండ్ ఇదనమాట టీ షర్ట్ వచ్చేసి, ఇది కూడా అంతే, cost one ninety nine. So ఈ టీ షర్ట్, ఇది ప్యాంట్ అనమాట. ఇలా సెట్ అయితే. నెక్స్ట్ సెట్ చూపిస్తాను ఇప్పుడు. నెక్స్ట్ ఈ గ్రీన్ కలర్ తీసుకున్నా. సో గ్రీన్ కలర్ అయితే ప్యాంట్ ఇలా ఉంది, ఫ్లోరల్ వచ్చిందనమాట ప్యాంటు. ఇది కూడా అంతే లూజ్ ఫిట్టే. అండ్ దాంతోపాటు థ్రెడ్స్ వచ్చాయి. అండ్ ఆల్సో కాస్ట్ కూడా సేమే, ఇంకా నేను ఇదే రేంజ్లో తీసుకున్నాను, టూ నైంటీ నైన్ అనమాట. సో ఇలా ఉంటుంది ప్యాంట్ అంతా అయితే. నెక్స్ట్ దీనికి టీ షర్ట్ అయితే ఇది తీసుకున్నా.
అండ్ దీని కాస్ట్ కూడా అంతే, వన్ నైంటీ నైన్. సో ఇదైతే ఇలా ఉంటుంది నైట్ వేర్. సో టోటల్గా ఈ త్రీ అయితే తీసుకున్నానండి నేను. మీకు ఎలా అనిపించాయి కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీరు ఎవరైనా ఇప్పుడు సమ్మర్కి నైట్ వేర్ చూస్తుంటే కనుక ఒకసారి ఈజీ వేలో చెక్అవుట్ చేయండి, అక్కడ బాగున్నాయి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. So thank you thank you for watching.